B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
అయ్యా, కన్నబిడ్డ కనపట్టం లేదంటూ పోలీస్ రిపోర్ట్ ఇచ్చాడు ఆ తండ్రి. అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డ కనిపించకుండా పోయిందంటూ గొల్లుమన్నాడు. తన బిడ్డను ఎలాగైనా వెతికి పెట్టి తనకు అప్పగించాలంటూ పోలీసుల కాళ్ల మీద పడిపోయాడు. అతని ఆవేదన చూసిన పోలీసులకు సైతం జాలేసింది. కొద్ది రోజుల తర్వాత తెలిసింది ఆ బాలిక చనిపోయిందని. పోలీసులు అనుమానాస్పద మృతి కేసు నమోదు చేశారు. ఇన్వెస్టిగేషన్ చేశారు. వారి విచారణలో తేలిన నిజం కుళ్ళిపోతున్న మానవ విలువల మాలిన్యాన్ని కళ్లకు కట్టింది. ఇంతకీ ఏమైంది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ తండ్రి పేరు బానోతు నరేష్. మహబూబాబాద్ లక్ష్మీ తాండాకు చెందిన ఇతను తన భార్య శారద, కూతురు, కొడుకుతో కలిసి ఓ పదిహేను రోజుల క్రితం హైదరాబాద్కు వలసొచ్చాడు. ఫుడ్ డెలివరీ ఆఫీస్లో పనికి కుదిరాడు. శారద కూలి పనులకు వెళ్లసాగింది. స్కూల్ ఎక్కడన్నది తేలకపోవడంతో వారి కూతురు పదమూడేళ్ల వసంత ఇంట్లోనే ఉంటోంది. ఈ క్రమంలో జూన్ ఏడో తేదీన ఆ ఇంట్లో ఓ ఊహించని ఘటన జరిగింది. వసంత కనిపించకుండా పోయింది. ఇంటికొచ్చిన దంపతులు చుట్టుపక్కల వెతికారు, కనిపించలేదు. మరో రోజు వెతికారు, ప్రయోజనం శూన్యం. ఆ తర్వాత రోజు కూడా బిడ్డ ఆచూకీ కోసం వారు చేసిన ప్రయత్నం ఫలించలేదు. దాంతో దంపతులిద్దరూ మియాపూర్ పోలీస్ స్టేషన్లో బిడ్డ మిస్ అయిందంటూ రిపోర్ట్ ఇచ్చారు. పోలీసులు వెతుకులాట మొదలుపెట్టారు. మరో రెండు రోజులు గడిచినా పోలీసులకు కూడా వసంత ఆచూకీ దొరకలేదు. ఇదే సమయంలో ఈ దంపతులు ఉంటున్న ఇంటికి కొద్ది దూరంలో పొదల్లో నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు వెళ్లి చూశారు. అక్కడ కుళ్ళిపోయిన స్థితిలో ఓ బాలిక మృతదేహం కనిపించింది. పోలీసులు వచ్చారు. ఈ శవం ఆనవాళ్లను నరేష్, శారదలకు చూపించారు. ఇవి తమ బిడ్డ ధరించిన బట్టలేనంటూ ఆ దంపతులిద్దరూ నిర్ధారించారు. దీంతో మిస్సింగ్ కేసు కాస్త అనుమానాస్పద కేసుగా మారింది. బిడ్డ శవాన్ని చూస్తూనే తండ్రి నరేష్ మళ్లీ గగ్గోలు పెట్టాడు. గుండెలు బాదుకుంటూ ఏడ్చేశాడు. పోలీసులు, స్థానికులు అతన్ని చూసి మరోసారి జాలిపడ్డారు. ఆ తండ్రికి ఎంత కష్టమొచ్చిందోనంటూ బాధగా నిట్టూర్చారు. కట్ చేస్తే కేసు ఇన్వెస్టిగేషన్ ప్రారంభమైంది. ఆ క్రమంలో వసంత తండ్రి నరేష్ కాస్తంత ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడన్నది పోలీసులు పసిగట్టారు. ఆ ప్రాంతంలో దొరికిన సీసీటీవీ ఫుటేజ్ లభించింది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో వసంతను తండ్రి చేపట్టుకుని తీసుకుపోవటం కనిపించింది. ఎక్కడికెళ్లారన్న ప్రశ్నకు నరేష్ చెప్పిన పొంతనలేని సమాధానం వారి సందేహాన్ని మరింత బలపరిచింది. అసలు నిజం చెప్పాలంటూ నరేష్ను తమ స్టైల్లో విచారించారు. ఆ విచారణలో తన కూతుర్ని తానే కొట్టి చంపేసి పొదల్లో వేసినట్లుగా ఆ తండ్రి ఒప్పేసుకున్నాడు. కూతుర్ని తండ్రి ఎందుకు చంపాడన్నది పోలీసులు మీడియాకు వివరించారు.
నరేష్కు పాన్ వీడియోలు చూడటం అన్నది విపరీతమైన పిచ్చి. వాటిని చూసి చూసి అతని మనసు మలినమైపోయింది. ఆ క్రమంలో తన కన్నబిడ్డ మీదే అతని చూపు పడింది. భార్య ఇంట్లో లేని సమయంలో తన కోరిక తీర్చాలంటూ ఆ బాలికను వేధించాడు. ఈ విషయాన్ని అమ్మకు చెప్పేస్తానంటూ వసంత అనేసరికి రాక్షసుడైపోయాడు. తన లక్ష్యం నెరవేరకపోవటంతో ఆమెను ఈ లోకం నుంచే పంపించేయాలన్నంత రాక్షసత్వంలోకి వెళ్ళిపోయాడు. ఆ ఆలోచన అమల్లో భాగంగానే వసంతను బలవంతంగా తీసుకెళ్లి చంపి పొదల్లో వేశాడు. ఓవైపు బిడ్డ కనపట్టం లేదంటూ యాగి చేస్తూనే మరోవైపు సీక్రెట్గా పొదల దగ్గరికి వెళ్లి శవం ఉందా లేదా అన్నది చూడటం మొదలుపెట్టాడు. ఇలా మూడు రోజుల పాటు శవాన్ని గమనించాడు. ఆ తర్వాత భార్య ఒత్తిడితో పోలీసులకు రిపోర్ట్ ఇచ్చాడు. కన్నబిడ్డను తండ్రి చంపుతాడని ఎవ్వరూ తెలుసుకోలేరని భ్రమపడ్డాడు. అయితే వెళ్లేదారిలో సీసీ కెమెరాలుంటాయని, పోలీసుల విచారణ అంత తేలిగ్గా ఉండదని తెలియక చిక్కుబడిపోయాడు. తండ్రి అన్న మాటకే తలవంపులను తెచ్చి ఇప్పుడు కటకటాల వెనక మగ్గుతున్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.